అలరించే అభినయాలతో అందరి హృదయాలను ఆకట్టుకుని బుడిబుడి అడుగులు వేసే వయసులోని బంగారు కిరీటాలను కైవసం చేసుకుంటున్న జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ విజేత ఇండియా ప్రిన్సెస్ చిహ్నికకు అన్ని వర్గాల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే పలువురు కళాకారులు, స్వచ్ఛంద సేవకుల నుంచి అభినందనలు అందుకున్న చిన్నారి చిహ్నికను క్లాసిక్ ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా సత్కరించారు. ఈ మేరకు ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా క్లాసిక్ ఎంటర్టైన్మెంట్స్ వ్యవస్థాపకురాలు నందిని మాట్లాడుతూ, చిన్న వయసులోనే విశేష ప్రతిభా పాఠాలను ప్రదర్శిస్తూ పాల్గొన్న ప్రతి పోటీలోనూ విజయడంకా మోగిస్తున్న చిహ్నిక అభినందనీయురాలని అన్నారు. తమ సంస్థలో తర్ఫీదు పొందిన చిహ్నిక జాతీయ స్థాయిలో తన సత్తా చాటి అంతర్జాతీయ స్థాయికి ఎంపిక కావడం తమకు గర్వకారణమని అన్నారు. అనంతరం చిన్నారి తల్లి హారిక దంపతులు మాట్లాడుతూ, మొదటి నుంచి తమ కుమార్తె ఆసక్తి చూపిస్తున్న అంశాలలో తాము ప్రోత్సాహం అందిస్తూ వచ్చామని అన్నారు.
నేను చిహ్నికాని. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. నేను విన్ నేను జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ విన్నర్ అయినందుకు, బెస్ట్ టాలెంట్ సబ్ టైటిల్ ఇచ్చినందుకు thank you to Arun Ratna sir for giving this wonderful opportunity. Thank you to Anitha madam for giving wonderful opportunity and supporting. Thank you Rohit sir for training me. Thank you Nandini ma'am and supporting me. Thank you to Prasad uncle supporting and encouraging me. Thank you to all. Thank you.
ఆ, అందరికీ నమస్కారం అండి. నా పేరు హారిక. ఆ, చిహ్నిక మదర్ని నేను. ఆ, మా అమ్మాయి చిహ్నిక అని చెప్పడం కన్నా నేను చిహ్నిక మదర్ని అని చెప్పుకోవడానికి ఇష్టపడతాను. నేను ఫస్ట్ నుంచి అలా చూడాలన్న చాలా కోరిక ఉండేదన్నమాట. So junior model international winner తను. ఆ, చాలా హ్యాపీగా ఉంది నాకు. రెండోది ఏంటంటే నాకు చాలా స్టేజ్ ఫియర్ అండి. సో ఏంటంటే దానికి అలా ఉండకూడదు, అన్నిట్లో స్ట్రాంగ్గా ఉండాలి, అన్నీ నేర్చుకోవాలి అని చాలా కోరిక ఉండేది. కాకపోతే వర్కింగ్ బిజీ షెడ్యూల్స్ వల్ల మేము ఆ, చేయలేమేమో అన్న భయం భయంగా ఉండేదన్నమాట. అది మంత్స్ బేబీగా ఉన్నప్పుడు, ఇయర్స్ బేబీగా ఉన్నప్పుడు కిండర్ జాయ్ ప్రిన్సిపల్ అనితా మేడం మాకు చాలా సపోర్ట్ చేశారు. స్కూల్లో ఏంటంటే అన్ని యాక్టివిటీస్ అనమాట అండి, లైక్ వెస్ట్రన్ డ్యాన్స్, కరాటే, శ్లోకాస్ నేర్పించడం. తర్వాత ఏ కాంపిటీషన్స్ ఉన్న వైజాగ్లో మాకు గ్రూప్స్ ఉంటాయి, వాటిలో పోస్ట్ చేసి చేయటం, పేరెంట్స్ని ఎంకరేజ్ చేయటం, ఆ, బాగుంటుందండి ఇలా వెళ్దాము ఇలాగా, దానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేయడం, అలా చాలా.
అందరికీ నమస్కారం. నా పేరు నందిని. So I'm I'm the founder of Classic Entertainments and I'm the state director of Junior Model International. So ఈరోజు మెయిన్ రీజన్ వచ్చి చిహ్నిక ఈ గ్యాదరింగ్కి. సో చిహ్నిక ఏంటి అంటే, నాకు పాస్ట్ వన్ ఇయర్ నుంచి చిహ్నిక తెలుసు, because she started her modeling career in our organization star కిడ్స్లో. So నేను చిహ్నికాని వన్ ఇయర్ నుంచి చూస్తున్నాను. She's so talented. So one year past one year నుంచి మా ఆర్గనైజేషన్లో she's one of the winner. So అక్కడి నుంచి జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్లో కూడా విన్ అయింది. ఈ వన్ ఇయర్ టైమ్స్ స్పాన్లో తను డే బై డే చాలా ఇంప్రూవ్ అవుతూ వచ్చింది, తన స్కిల్స్లో కావచ్చు, తన మోడలింగ్ కెరియర్లో కావచ్చు, ఎవ్రీథింగ్. సో అప్పుడు స్టార్టింగ్ చిహ్నికాకి ఇప్పుడు చిహ్నికాకి చాలా డిఫరెన్స్ చూసాను. She ha she is proving herself day by day అనమాట. ఒక స్టెప్ టు స్టెప్ తను గ్రో అవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్కి తను వచ్చి విన్నర్గా నిలిచింది. సో జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్లో కూడా తను ఆ, ప్రతి ఒక్క రౌండ్లో she proved her
కాదు అంటే నార్మల్గా ఏదో పేజెంట్ షోస్ అని అంటే నార్మల్ అనుకుంటారు, but she is the winner in national level. అలానే ఇంటర్నేషనల్ లెవెల్కి ఇప్పుడు వెళ్తుంది అని అంటే Thailand, we have to support her. అంటే అందరూ కూడా పేరెంట్స్ అనుకుంటారు, ఏంటి స్టడీస్ లేకుండా ఇలాంటివి చేస్తారా అని. బట్ స్టడీస్లో మెయిన్ కో కరికులర్ యాక్టివిటీస్ అండి. స్టడీస్లో ఒక స్టెప్ ముందునున్నారు అని అంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కో కరికులర్ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళు అయితేనే టాప్ ఫస్ట్లో ఉన్నారు. అంటే I'm running the schools, అంటే నా అనుభవం బట్టి నేను చెప్తున్నాను అది. అండ్ తను స్టడీస్లో కూడా టాపర్ మా స్కూల్లో. And not only in studies, talkative. తన జనరల్ నాలెడ్జ్ లెవెల్స్ అయితే చాలా, అంటే it's like peak level. అంటే ఒక సెవెంత్ స్టాండర్డ్కి ఉన్న నాలెడ్జ్ తనలో ఉంది అది. అంటే మీరు ఏదైనా తన క్వశ్చన్స్ అడగచ్చు, అది కూడా మీరు తీసుకుంటే ఒక క్లిప్ తీసుకోవచ్చు. అంటే she is a very talented kid, not only in modeling, dancing, in తను కరాటే కూడా చేస్తుంది sir. She already some belt holder. తను కరాటే కూడా ఉంది. Allrounder she is. And నేను ఇలాంటి కిడ్స్ని సపోర్ట్ చేయాలి అని నేను ఇంకా అనుకుంటున్నాను. She proved that. ఇలాంటి కిడ్స్ని నేను చాలా మందిని తయారు చేస్తాను. It's like a promise. Thank you so much. All the best, Chihnika, for your bright future.